ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, పిల్లలైన మీతో అవినాశి సంపాదన చేయించేందుకు బాబా వచ్చారు. ఇప్పుడు మీరు జ్ఞానరత్నాలను ఎంతగా సంపాదించుకోవాలనుకుంటే అంతగా సంపాదించుకోవచ్చు. పిల్లలైన మీతో అవినాశి సంపాదనను చేయించేందుకు బాబా వచ్చారు. ఇప్పుడు మీరు జ్ఞానరత్నాలను ఎంతగా సంపాదించుకోవాలనుకుంటే అంత సంపాదించుకోవచ్చు. అవే మన జతలో వచ్చేది. ఇంకా మిగతావన్నీ ఇక్కడే వదిలేయాలి. ప్రశ్న: అసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా పరివర్తన చేసేందుకు ఏ విశేష పురుషార్థం కావాలి? జవాబు: సంస్కారాలను పరివర్తన చేసేందుకు ఎంత వీలైతే అంత ఆత్మాభిమానులుగా ఉండే అభ్యాసం చేయాలి. దేహాభిమానంలోకి రావడం వల్లనే అసురీ సంస్కారాలు తయారవుతాయి. అసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా పరివర్తన చేసేందుకే బాబా వచ్చారు. నేను దేహాన్ని ధరించిన ఆత్మను, ఆ తర్వాతే ఈ శరీరం అన్నది గుర్తుంచుకునేందుకు పురుషార్థం చేయండి. పాట: నీవు నిద్రించి రాత్రిని పోగొట్టుకున్నావు, తింటూ పగలని పోగొట్టుకున్నావు, వజ్రం లాంటి నీ జీవితాన్ని గవ్వలాగా చేసుకున్నావు అనేది భక్తి మార్గంలోని లౌకిక పాట. సారం: ఒక్క బాబా పైన అవ్యభిచారి ప్రీతిని ఉంచుతూ ఉంచుతూ కర్మాతీత స్థితిని పొందాలి. ఈ పాత దేహము మరియు పాత ప్రపంచం పైన అనంత వైరాగ్యం రావాలి. బేహద్ వైరాగ్యం వస్తేనే జ్ఞానధారణ జరుగుతుంది. బాబా ఎప్పుడొస్తుంది? అవ్యభిచారి ప్రీతిని ఉంచితే కర్మాతీతన స్థితిని పొందుతాము. ఈ పాత దేహము పాత ప్రపంచం పైన బేహద్ వైరాగ్యం రావాలి. రెండు, బాబా శ్రీమతానికి విరుద్ధంగా ఏ కర్తవ్యాన్ని చేయకూడదు. యుద్ధ మైదానంలో ఎప్పుడూ ఓడిపోకూడదు. డబల్ అహింసకులుగా కావాలి. వరదానం: శుభ భావనతో సేవ చేసే బాబా సమానమైన అపకారులపైన కూడా ఉపకారిగా కండి. శుభ భావనతో సేవ చేసే బాబా సమానమైన అపకారులపైన కూడా ఉపకారులుగా కండి. ఏ విధంగా బాబా అపకారులపైన ఉపకారం చేస్తారో అలా మీ ముందుకు ఎటువంటి ఆత్మలు వచ్చినా కానీ మీ దయావృత్తి ద్వారా, శుభ భావన ద్వారా వారిని పరివర్తన చేయండి. ఇదే సత్యమైన సేవ. ఏ విధంగా సైన్సు వారు ఇసుకలో కూడా పంటలు పండిస్తారో అలా సైలెన్స్ శక్తి ద్వారా దయాహృదయులుగా అయ్యే అపకారులపైన కూడా ఉపకారం చేసి భూమిని పరివర్తన చేయండి. స్వపరివర్తన ద్వారా, శుభ భావన ద్వారా ఎటువంటి ఆత్మనైనా పరివర్తన చేయగలరు. ఎందుకంటే శుభభావన తప్పకుండా సఫలతని ప్రాప్తింపచేస్తుంది.
ఇది చెప్పేంత సహజం కాదు. ఆత్మాభిమానిగా ఉంటేనే ఇవన్నీ సహజం. స్లోగన్: జ్ఞాన స్మరణ చేయడమే సదా హర్షితంగా ఉండేందుకు ఆధారం. జ్ఞాన స్మరణనే సదా హర్షితంగా ఉండేందుకు ఆధారం. ఓం శాంతి. పిల్లలు పాటని విన్నారు, చాలాసార్లు విన్నారు. నిద్రించి రాత్రిని పోగొట్టుకున్నారు, తింటూ పగలను పోగొట్టుకున్నారు. ఈ సమయం వ్యర్థంగా పోగొట్టుకునే సమయం కాదు. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇది చాలా ఎక్కువగా సంపాదించుకునే సమయం. సంపాదన చేయించేందుకే ఇప్పుడు బాబా వచ్చారు. సంపాదన కూడా బేహద్గా లభిస్తుంది. కావున ఎవరెంత కావాలనుకుంటే అంత సంపాదించుకోవచ్చు. ఇది అవినాశీ జ్ఞానరత్నాలతో మీ జోలిని నింపుకునే సంపాదన. ఈ సంపాదన భవిష్యత్ కోసం. అది భక్తి, ఇది జ్ఞానం. రత్నాలతో మీ జోలిని నింపుకుంటున్నారు. రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడే భక్తి ప్రారంభమవుతుందని మనుషులకు తెలియదు. బాబా వచ్చి రామరాజ్యాన్ని స్థాపన చేసినప్పుడే జ్ఞానం ప్రారంభమవుతుంది. జ్ఞానం కొత్త ప్రపంచం కోసం, భక్తి పాత ప్రపంచంలో ఉంటుంది. మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావించాలి. మొదట మేము ఆత్మలం, ఆ తర్వాతనే ఈ శరీరాలు. ఇది పిల్లలకు తెలుసు. డ్రామా ప్లాన్ అనుసారంగా మనుష్యులందరూ వామ మార్గంలో ఉన్న కారణంగా దీనిని వ్యతిరేకంగా అర్థం చేసుకున్నారు. మొదట శరీరం, ఆ తర్వాత ఆత్మ అని భావిస్తారు. శరీరం నశ్వరం, వినాశమవుతుంది. దీన్ని మీరు ధరిస్తారు, మళ్ళీ వదిలేస్తారు. అనేక శరీరాల్ని వదిలి వదిలేసినాము, ధరించినాము. సంస్కారాలు మాత్రం ఆత్మతోనే ఉంటాయి. దేహాభిమానం లేకి రావడం వల్ల సంస్కారాలు అసురీగా అయిపోతాయి. మళ్ళీ ఆ అసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా తయారు చేసేందుకే బాబా రావాల్సి ఉంటుంది. ఈ రచన అంతా ఆ ఒక్క రచయిత అయిన తండ్రిదే. అందరూ వారిని తండ్రి అని పిలుస్తారు. లౌకిక తండ్రిని కూడా తండ్రి అనే పిలుస్తారు. బాబా, మమ్మ అనే ఈ రెండు పదాలు చాలా మధురమైనవి. రచయిత అని ఒక తండ్రినే అంటారు. వారు మొట్టమొదట తల్లిని దత్తు తీసుకొని బ్రహ్మాబాబా వాళ్ళని, ఆ తర్వాత రచనను రచిస్తారు. నేను ఇతని లేకొచ్చి రచిస్తానని బేహద్ తండ్రి చెప్తున్నారు. ఇతడి పేరు చాలా ప్రసిద్ధమైనది బ్రహ్మ. ఇతన్ని భగీరథుడు అంటారు. చిత్రాలలో భగీరథుడిని మనిషిగా చూపిస్తారు, కానీ ఎద్దుగా చూపించరు. భగీరథుడు మనిషి శరీరమే. బాబాయే వచ్చి పిల్లలకు తన పరిచయాన్ని ఇస్తున్నారు. బాబా వచ్చి చెప్పే వరకు మనకు తెలియదు కదా. మీరు ఎల్లప్పుడూ మేం బాప్దాదా వద్దకు వెళ్తున్నామని చెప్పండి. కేవలం బాబా అని అంటే అతడు నిరాకారుడు. ఆ నిరాకార తండ్రి దగ్గరికి శరీరం వదిలాకే వెళ్తాం.
ఆత్మలే వెళ్తాం కానీ శరీరాలతో వెళ్ళాం కదా. తమకు తాముగా వారి వద్దకు వెళ్ళలేం. ఈ జ్ఞానాన్ని ఒక్క బాబానే ఇస్తున్నారు. బాబా వద్దనే ఈ జ్ఞానం ఉంది. ఇది అవినాశి జ్ఞాన రత్నాల ఖజానా. బాబా జ్ఞాన రత్నాల సాగరుడు. ఇది నీటికి సంబంధించిన విషయం కాదు. అక్కడ వాళ్ళు జ్ఞానాన్ని నీళ్ళగా భావించి నీళ్లు పతిత పావని అనుకొని అందులో మునిగితే పావనంగా అయిపోతాం, పాపాలు పోతాయని మునుగుతారు. ఇది జ్ఞాన రత్నాల భండారం. బాబాలోనే జ్ఞానం ఉంది. నీటిని జ్ఞానం అనరు, అవి సర్వవేళ ప్రవహిస్తూ ఉంటాయి కదా, సముద్రం నుంచి వచ్చిండేది. మనుషులకు లాయర్ మరియు డాక్టర్ యొక్క జ్ఞానం ఏ విధంగా ఉంటుందో అలాగే ఇది కూడా ఒక జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం. రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంత జ్ఞానం. ఈ ప్రపంచంలో ఎవ్వరూ మాకు తెలియదు మాకు తెలియదనే చెప్పారు. ఈ జ్ఞానం గురించి ఈ జ్ఞానం గురించి ఆ విధంగా చెప్తారు. అది కేవలం ఒక రచయిత అయిన బాబాకు మాత్రమే తెలుసు. బాబానే వచ్చి మనకు చెప్తున్నారు. అతడే ఈ యొక్క బ్రహ్మ శరీరాన్ని మాధ్యమంగా చేసుకొని వచ్చి మనకు జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఈ యొక్క కల్పవృక్షానికి బీజరూపులు బాబా. సృష్టి ఆది మధ్యాంత జ్ఞానం వారిలో ఉంది. వారు ఎప్పుడైతే ఇక్కడికి వస్తారో అప్పుడే ఈ విషయాలను వినిపిస్తారు. ఇప్పుడు మీకు ఈ జ్ఞానం లభించడంతో దీని ద్వారా మీరు దేవతలుగా తయారవుతారు. ఈ జ్ఞానమును పొంది ఆ తర్వాత ప్రాలబ్ధాన్ని పొందుతారు. అక్కడ ఈ జ్ఞానం అవసరం ఉండదు సత్యుగంలో. అలాగని దేవతలలో ఈ జ్ఞానం లేని కారణంగా వారు అజ్ఞానులు అనడానికి వీల్లేదు. ఎట్లా అంటావు అజ్ఞానులని? ఆత్మజ్ఞానం ఉంది, ఆత్మాభిమానిగా ఉంటారు, మంచి గుణగణాలు ఉంటాయి. సో అజ్ఞానులు కాదు. వారు ఈ జ్ఞానం ద్వారానే ఆ పదవిని పొందుతారు. ఓ తండ్రి, మీరొచ్చి మేము పతితుల నుండి పావనంగా తయారయ్యేందుకు మార్గాన్ని మరియు జ్ఞానాన్ని తెలియచేయండి అని పిలుస్తారు. ఎందుకంటే వారికి దీని గురించి తెలీదు. ఆత్మలైన మనం శాంతిధామం నుండి వచ్చాం. అక్కడ ఆత్మలు శాంతిగా ఉంటాయి. పాత్రను అభినయించేందుకు ఆత్మలు ఇక్కడికి వస్తాయి. ఇది పాత ప్రపంచం. మరి తప్పకుండా ఒకప్పుడు కొత్త ప్రపంచం ఉంటుంది కదా. పాతదైందంటే కొత్తది ఉంటుందనే కదా. ఎప్పుడు ఉండేది? అప్పుడు ఎవరు రాజ్యం చేసేవారు? ఎవరికీ తెలియదు. ఈ విషయాలను మీరిప్పుడు బాబా ద్వారా తెలుసుకున్నారు. బాబా జ్ఞానసాగర్లు మరియు సద్గతి దాత. ఓ తండ్రి, వచ్చి మా దుఃఖాలను హరించండి, మాకు సుఖశాంతులను ప్రసాదించండి అని ఆ తండ్రినే పిలుస్తూ ఉంటారు. ఇది ఆత్మకు తెలుసు. కానీ తమో ప్రధానంగా అయిన కారణంగా మళ్ళీ బాబా వచ్చి తన పరిచయాన్ని ఇస్తున్నారు. మనుషులకు ఆత్మ అంటే ఏమిటో తెలీదు, పరమాత్మ అంటే ఏమిటో కూడా తెలీదు. పరమాత్మ అభిమానిగా అయ్యేందుకు వారిలో కనీసం ఆత్మజ్ఞానం కూడా లేదు. ఒకవేళ ఉందంటే కూడా ఆత్మనే పరమాత్మ అంటారు.
అప్పుడు ఏమవుతుంది? పొందాలి, తెలుసుకోవాలి అనేటువంటిదంతా సమాప్తమైపోతుంది కదా. ఇంతకు ముందు మీకు కూడా తెలియదు అంతే కదా, బ్రహ్మబాబాకే తెలియదు అంటే మనకేం తెలుసు. ఇప్పుడు జ్ఞానం లభించిన కారణంగా, మోహం మనుషుల్లో ఉన్న ఉన్న కారణంగా బాబా అంటారు, మనుష్యుల్లో ఉన్న బుద్ధిని కోతి బుద్ధిగా ఉంది అని మీరు భావిస్తారు. మోహమున్న మోహమున్న మనుష్యుల్లో కోతి బుద్ధి అనే ఉంటుంది కదా, జ్ఞానం తెలిసిందే దాని కారణంగా, లేకపోతే మనకు కూడా అట్లే ఉండేది. ఇప్పుడు బాబా జ్ఞానం ఇవ్వడంతో మనం కూడా జ్ఞాన స్వరూపులుగా అవుతూ ఉన్నాం, ఇంకా కాలేదు. రచయిత మరియు రచన జ్ఞానం మనకు లభించింది. స్వయంగా భగవంతుడే మనల్ని చదివిస్తున్నారు. మరి మీకెంత నష ఉండాలి? బాబా జ్ఞానసాగర్లు, వారిలో అనంతమైన జ్ఞానం ఉంది. సృష్టి ఆది మధ్యాంత జ్ఞానమే కాదు, కనీసం ఆత్మ అంటే ఏమిటో కూడా ఎవ్వరికీ తెలియదు. ఒక తండ్రిని దుఃఖహర్త సుఖకర్తగా స్మృతి చేస్తూ ఉంటారు, మళ్ళీ ఇంకొక వైపు సర్వవ్యాపి అంటారు. ఒకవైపు మహిమ చేస్తారు, ఇంకొక వైపు నిందన చేస్తున్నారు. కానీ నిందనని కూడా మహిమ అనుకున్నాం. డ్రామానుసారంగా వాళ్ళ దోషం కూడా ఏమీ లేదు. అది మాయ పూర్తిగా తుచ్చబుద్ధి కలవారిగా చేసేస్తుంది. పురుగులకు దుర్గంధమే దుర్గంధంలోనే సుఖం ఉంటుంది. పురుగులకు దుర్గంధంలోనే సుఖం ఉంటుంది. ఈ దుర్గంధం నుండి బయటికి తీసేందుకు బాబా వచ్చారు. మనుషులు ఊబిలో చిక్కకపోయారు. జ్ఞానమే తెలియని కారణంగా వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఊబిలో చిక్కుకపోయిన వారిని బయటికి తీయడం కష్టం అనిపిస్తుంది. ఊబిలో చిక్కుకున్న వారిని సగం బయటికి తీసినా మళ్ళీ చేయిని వదిలించుకొని ఆ బురదలోనే పడిపోతారు, జారి జారిపోతూ ఉంటారు ఊబంటే. కొందరు పిల్లలు ఇతరులకు జ్ఞానం ఇస్తూ ఇస్తూ స్వయం వారే మాయ దెబ్బకు గురి అయిపోతారు. కొందరు పిల్లలు ఇతరులకు జ్ఞానం ఇస్తూ ఇస్తూ స్వయం వారే మాయ దెబ్బకు బలి అయిపోతారు. ఎందుకంటే బాబా ఆజ్ఞకు విరుద్ధంగా ఏదో ఒక కార్యాన్ని చేస్తారు. ఇతరులను బయటికి తీసేందుకు ప్రయత్నిస్తూ వారే అందులో పడిపోతారు. మళ్ళీ వారిని బయటికి తీసేందుకు ఎంత కష్టపడాల్సి ఉంటుంది? ఎందుకంటే వారు మాయతో ఓడిపోతారు. వారిని వారి పాపమే లోపల తింటూ ఉంటుంది. మనం చేసిన పాపాలే మనకు అదే అదే పునరావృతి అవుతూ మనసు తింటూ ఉంటుంది కదా. ఇది మాయతో యుద్ధం. ఇప్పుడు మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. అవన్నీ బాహుబలంతో యుద్ధం చేసే హింసాత్మక సైన్యాలు. మీరు అహింసకులు. అహింస ద్వారానే మీరు రాజ్యాన్ని పొందుతారు. హింస రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి కామవికారం, రెండవది ఇతరులను కొట్టడం, బాధ పెట్టడం. ఇప్పుడు మీరు డబల్ అహింసకులుగా అవుతున్నారు. ఈ జ్ఞాన బలము యుద్ధాన్ని, ఈ జ్ఞాన బలపు యొక్క యుద్ధాన్ని గురించి ఎవరికీ తెలియదు. ఇక్కడ జ్ఞాన బలంతో యుద్ధం చేస్తాం, దాని గురించి ఎవరికి తెలియదు. అహింస అని దేన్నంటారో కూడా ఎవరికి తెలియదు.
భక్తి మార్గపు సామాగ్రి ఎంత ఎక్కువగా ఉంది. ఓ పతిత పావన రాండి అని పిలుస్తారు, కానీ నేను వచ్చి ఏ విధంగా పతితులను పావనంగా చేస్తానో ఎవరికీ తెలియదు. మనుషుల్ని భగవంతునిగా భావిస్తూ గీతలోనే పొరపాటు చేశారు. మనుషులే శాస్త్రాలను తయారు చేశారు, వాటిని మనుషులే చదువుతారు. దేవతలకు శాస్త్రాలు చదవాల్సిన అవసరం లేదు, అక్కడ ఏ శాస్త్రాలు ఉండవు, దుఃఖమే ఉండదు. శాస్త్రాలు దేనికి, భక్తి దేనికి, జ్ఞానం దేనికి? జ్ఞానం బాబా అంటారు, ఏ శాస్త్రాల జ్ఞానము ఉండదు. మొదట జ్ఞానం, తర్వాత భక్తి, భక్తి తర్వాత వైరాగ్యం. దేనిపైన వైరాగ్యం? భక్తి మరియు పాత ప్రపంచం పైన వైరాగ్యం, పాత శరీరం పైన వైరాగ్యం. ఈ కండ్ల ద్వారా మీరు చూసేవి ఏవీ ఉండవు. మొత్తం ఈ చీచీ ప్రపంచం అంతటిపైన మీకు వైరాగ్యం కలుగుతుంది. ఆ కొత్త ప్రపంచంను మీరు దివ్య దృష్టి ద్వారా సాక్షాత్కారం చేసుకుంటారు. మీరు కొత్త ప్రపంచం కోసమే చదువుతున్నారు. ఈ చదువు ఈ జన్మకు కాదు, ఈ జన్మకు కూడా ఉంది, కానీ ఇరవై ఒక్క జన్మలకు కూడా ప్రాప్తిస్తుంది. మిగిలిన చదువులన్నీ ఆ సమయంలో ఆ జన్మ కోసమే. కానీ ఈ చదువు బాబా అంటున్నారు కొత్త ప్రపంచం కోసం చదువుతున్నారు. మీరు సంగమయుగంలో ఉన్నారు. మీరు ఇప్పుడు చదివిన దానికి కొత్త ప్రపంచంలో ఫలితం లభిస్తుంది. బేహద్దు తండ్రి నుండి మీకెంత ప్రాలబ్ధం లభిస్తుంది? బేహద్దు తండ్రి ద్వారా అనంతమైన సుఖ ప్రాప్తి లభిస్తుంది. పిల్లలైనా మీరు పూర్తి పురుషార్థం చేసి శ్రీమతం పైన నడవాలి. బాబా శ్రేష్టాతి శ్రేష్టమైన వారు. వారి ద్వారా మీరు శ్రేష్టంగా తయారవుతున్నారు. బాబా సదా శ్రేష్టంగా ఉంటారు. వారు మిమ్మల్ని శ్రేష్టంగా తయారు చేస్తున్నారు. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ భ్రష్టంగా తయారవుతారు. నేను జనన మరణాల్లోకి రానని బాబా చెప్తున్నారు. నేను ఇప్పుడు భాగ్యశాలి రథంలేకే వస్తాను, బ్రహ్మలేకి. దాన్ని పిల్లలైన మీరే గుర్తించారు. ఇప్పుడు మీ వృక్షం చాలా చిన్నగా ఉంది. వృక్షాలకి తుఫాన్లు వస్తాయి, ఆకులు రాలిపోతూ ఉంటాయి, ఎన్నో పూలు పూస్తాయి. కానీ తుఫాన్ రావడంతో అన్నీ కింద పడిపోతాయి, రాలిపోతాయి. పూలు రాలిపోతాయి, పూత రాలిపోతుంది, కొన్ని మిగులుతుంది. దాంట్లో కొన్ని ఫలాలు చిన్న చిన్నగా ఉన్నప్పుడే రాలిపోతాయి, కొన్ని మాత్రమే మిగులుతాయి. మాయ తుఫాన్లు బాబా అంటున్నారు, ఆకులు రాలిపోతూ ఉంటాయి, ఎన్నో పూలు పూస్తాయి, కానీ తుఫాన్ రావడంతో అన్నీ కింద పడిపోతాయి. కొన్నింటికి చాలా మంచి మంచి పళ్ళు కూడా వస్తాయి, కానీ మాయ తుఫాన్లు రావడంతో అన్నీ కింద పడిపోతాయి. మాయ తుఫాన్లు చాలా తీవ్రమైనవి. అటువైపు బాహుబలం, ఇటువైపు యోగ బలం.
దీనినే స్మృతి శక్తి అని కూడా అంటారు. మీరు స్మృతి అన్న పదాన్ని పక్కా చేసుకోండి. వారు యోగం యోగం అంటూ ఉంటారు. మీరు చేసేది స్మృతి. నడుస్తూ తిరుగుతూ బాబాని స్మృతి చేస్తారు. దీన్ని యోగం అని అనరు, సహజ స్మృతి. యోగం అన్న పదం సన్యాసులది, అది చాలా ప్రసిద్ధమైనది. అనేక రకాలైన యోగాలు వారు నేర్పిస్తారు. హఠయోగం, ప్రాణాయామం అనేక రకాలుగా బాబా అంటున్నారు. అనేక ప్రకారాలైన యోగాలు నేర్పిస్తారు. బాబా ఎంత సహజంగా చెప్తున్నారు. లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ బాబాని స్మృతి చేయండి. మీరు అర్ధకల్పం యొక్క ప్రేయసీలు. మీరు నన్ను స్మృతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చాను. ఆత్మ గురించి ఎవ్వరికీ తెలియదు. కావున బాబా వచ్చి దాన్ని గు దాని గురించి అర్థం చేయిస్తున్నారు. ఇవన్నీ బాగా అర్థం చేసుకోవలసిన సూక్ష్మమైన విషయాలు. ఆత్మ అతి సూక్ష్మమైనది, వినాశం కాదు. ఆత్మ వినాశం అవ్వదు. అలాగే ఆత్మలో ఉన్న పాత్ర కూడా వినాశం అవ్వడానికి వీల్లేదు. ఈ విషయాలను మందబుద్ధి కలవారు అర్థం చేసుకోలేరు. ఎవరు అర్థం చేసుకోలేరు? మందబుద్ధి కలవారు అర్థం చేసుకోలేరు. విశాల బుద్ధి, చురుకైన బుద్ధి, సూక్ష్మ బుద్ధి, సత్వప్రధాన బుద్ధి కలిగిన వాళ్ళు అర్థం చేసుకుంటారు. శాస్త్రాల్లో కూడా ఈ విషయాలు లేవు. పిల్లలైన మీరు బాబాని స్మృతి చేసేందుకు చాలా కష్టపడాలి. జ్ఞానం చాలా సహజం. వినాశకాలే ప్రీతి బుద్ధి మరియు విపరీత బుద్ధి అనే స్మృతి, ఈ స్మృతిని గురించే అంటారు. స్మృతి బాగా ఉంటే ప్రీతి బుద్ధి. బాబా పైన ఉండే ప్రీతి కూడా అవ్యభిచారిగా ఉండాలి. మళ్ళీ వేరు వేరే ఏ దేహదారులపైన, వ్యక్తి వస్తు వైభవాలపైన ఉండకూడదు. ఉంది అంటే వ్యభిచారి అని బాబా డైరెక్ట్గా చెప్తా లేదంతే. బాబా పైన ప్రీతి ఉంటే అవ్యభిచారిగా ఉండాలి. నేను బాబాని ఎంతగా స్మృతి చేస్తున్నాను అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. నిన్న కూడా బాబా ఎంతగా చెప్పినారు, ఎన్ని పుణ్యాత్మగా ఎలా కావాలి అనే దానికి ఎన్ని ప్రశ్నలు చెప్తున్నారు. నేను ఎంత బాబాని గుర్తు చేసుకుంటున్నాను, ఎంత సమయం బాబా స్మృతిలో ఉంటున్నాను, ఎంత సత్వప్రధానమైనాను, ఎన్ని పాపాలు చేస్తున్నాను, ఎంత పుణ్యం చేస్తున్నాను, ఎన్ని చెక్కింగ్ పాయింట్స్ చెప్తున్నారు. ఆ రోజు ఆ రోజు చెక్కింగ్ చేసుకుంటే కూడా చాలు, ఎంతో ఉన్నతి అవుతుంది. ఎంతగా బాబా పైన ప్రీతి ఉంటుందో అంతే తమోప్రధానం నుండి సత్వప్రధానం అవుతాం. పరీక్షలు అయితే ఒకసారే ఉంటాయి. ఎప్పుడైతే సమయం పూర్తి అవుతుందో, అందరి బుద్ధి ప్రీతి బుద్ధిగా అవుతుందో ఆ సమయంలో వినాశం అవుతుంది. అప్పటికి గొడవలు, యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మృత్యువు మీ ముందుంది. ఎవరో మనల్ని ప్రేరేపించి బాంబులు తయారు చేయిస్తున్నారని విదేశీయులు కూడా అర్థం చేసుకుంటారు. కానీ వారు ఏం చేయగలరు?
డ్రామాలో రచింపబడి ఉంది. వారి విజ్ఞాన శక్తి ద్వారా వారి కులాన్నే నాశనం చేసుకుంటారు. పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళండి అని బాబా అంటారు. మరి పాత శరీరాలు అయితే తీసుకెళ్ళలేరు కదా, శరీరాన్ని ఇక్కడే వదలాల్సిందే కదా, ఇక్కడే తీసుకున్నాం ఇక్కడే వదలాల్సిందే. బాబా మహాకాలుడు. ఈ విషయాలు ఇంకెవ్వరికీ తెలియవు. పిల్లల పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం అనే సామెత కూడా ఉంది. కావున చక్రం తప్పకుండా అర్థం చేయించాలి. చక్రం గురించి, సృష్టి చక్రం, నాలుగు యుగాల గురించి. ఇప్పుడు స్వర్గద్వారాలు తెరుచుకొని ఉన్నాయి. బాబా వాళ్ళు వచ్చి స్వర్గద్వారాన్ని తెరుస్తున్నారు. గేట్ వే టు శాంతిధామ్ సుఖధామ్, స్వర్గానికి వాకిలి సంగమయుగం. ఈ పుస్తకంని ముద్రించండి, ముద్రించండి, ఆ పేరు పెట్టండి, రాయండి. దీని అర్థం కూడా వారు అర్థం చేసుకోరు. వాస్తవానికి ఇది చాలా సహజమైనది, కానీ కోటిలో ఒక్కరు మాత్రమే దీన్ని అర్థం చేసుకుంటారు. మీరు ప్రదర్శనలు మొదలైన వాటిల్లో ఎవరు అర్థం చేసుకోవడం లేదని నిస్పృహ చెందకూడదు, బేజారు కాకూడదు. వారు కనీసం ప్రజలుగా అవుతారు. లక్ష్యం చాలా ఉన్నతమైనది. ఇందులో ఎంతగానో శ్రమించాలి. స్మృతి చేసేందుకే శ్రమించాలి. అందులో చాలామంది ఫెయిల్ అయిపోతారు. స్మృతి కూడా అవ్యభిచారిగా ఉండాలి. మాయ గడియ గడియ మరిపిస్తుంది. శ్రమించకుండా ఎవ్వరూ విశ్వానికి యజమానులుగా కాలేరు. పూర్తి పురుషార్థం చేయాల్సి ఉంటుంది. ఒకప్పుడు మేము సుఖధామానికి యజమానులుగా ఉండేవాళ్ళం. అనేకసార్లు ఈ చక్రంలో తిరిగాం. ఇక ఒక్క బాబాని స్మృతి చేయాలి. మాయ చాలా విఘ్నాలను తీసుకొస్తుంది. బాబా వద్దకు సేవా సమాచారాలు కూడా వస్తాయి. ఈరోజు విద్వాంసుల మండలిలో వెళ్ళి అర్థం చేయించాము, ఈరోజు ఈ సేవ చేశాము అని రాస్తారు. డ్రామానుసారంగా మాతల పేరు ప్రసిద్ధమవుతుంది. పిల్లలైన మీరు మాతల్ని ఎలా ముందుంచాలి అన్న ఆలోచన కలిగి ఉండాలి. ఇది చైతన్య దిల్వాడా మందిరం. మీరు చైతన్య దేవతలుగా అయిపోతున్నారు. ఆ తర్వాత రాజ్యం చేస్తారు. అప్పుడు భక్తి మార్గ మందిరాలు మొదలైనవి ఏవీ ఉండవు. సత్యుగం స్టార్ట్ అయితే ఏమీ ఉండవు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: ఒక్క బాబా పైన అవ్యభిచారి ప్రీతిని ఉంచుతూ ఉంచుతూ కర్మాతీత స్థితిని పొందాలి. ఈ పాత దేహాన్ని మరియు పాత ప్రపంచం పైన బేహద్ వైరాగ్యం రావాలి. రెండో పాయింట్, బాబా శ్రీమతానికి విరుద్ధంగా ఏ కర్తవ్యము చెయ్యకూడదు. యుద్ధ మైదానంలో ఎప్పుడూ ఓడిపోకూడదు. డబల్ అహింసకులుగా అవ్వాలి.
వరదానం: శుభ భావనతో సేవ చేసే బాబా సమానమైన అపకారులపైన కూడా ఉపకారిగా కండి. బాబానే చేయగలరు. దేహమున్న ప్రతి ఒక్కరూ ఎంతో కొంతన్నా కాన్షియస్నెస్ వచ్చేస్తుంది, బాడీ కాన్షియస్నెస్. శుభ భావనతో సేవ చేసే బాబా సమానమైన అపకారి పైన కూడా ఉపకారిగా కండి. వాళ్ళు అపకారం చేయనిలే, వాళ్ళపైన కూడా ఉపకారిగా మీరు కండి. ఏ విధంగా బాబా అపకారులపైన ఉపకారం చేస్తారో, మనం నిందించినా కూడా మనల్నే మొదట తన బిడ్డలుగా చేసుకున్నారు. అలా మీ ముందుకు ఎటువంటి ఆత్మలు వచ్చినా కానీ మీ దయావృత్తి ద్వారా, శుభభావనల ద్వారా వారిని పరివర్తన చెయ్యండి. అంటే ఎంత సమయం నుంచి ఆత్మాభిమానిగా ఉంటే ఎలాంటి ఆత్మ పట్లైనా మనకు శుభభావన ఉంటుంది, లేకుంటే కష్టం. ఇదే సత్యమైన సేవ. సేవ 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 అంటాం కదా, సత్యమైన సేవ ఏది? అపకారిపైన ఉపకారం చేసేదే సత్యమైన సేవ. ఏ విధంగా సైన్స్ వాళ్ళు ఇసుకలో కూడా పంటలు పండిస్తారో అలా సైలెన్స్ శక్తి ద్వారా దయాహృదయులుగా అయ్యి అపకారుల పైన కూడా ఉపకారం చేసి భూమిని పరివర్తన చేయండి. స్వపరివర్తన ద్వారా, శుభ భావన ద్వారా ఎటువంటి ఆత్మనైనా పరివర్తన చేయొచ్చు, అయిపోతారు. స్వపరివర్తన చేస్తా చెప్తాము అంటే, శుభ భావన పెట్టుకున్నామంటే అవుతారు. ఎందుకంటే శుభభావన తప్పకుండా సఫలతను ప్రాప్తింపచేస్తుంది. స్లోగన్: జ్ఞాన స్మరణ చేయడమే సదా హర్షితంగా ఉండేందుకు ఆధారం. జ్ఞాన స్మరణ చేయడమే సదా హర్షితంగా ఉండేందుకు ఆధారం. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. బ్రాహ్మణులైన మీకున్న ఆత్మిక వ్యక్తిత్వం మొత్తం కల్పంలో మరెవ్వరికీ లేదు. ఎందుకంటే మీ అందరి వ్యక్తిత్వంను తయారు చేసేవారు ఉన్నతోన్నతులైన స్వయం పరమాత్మ. మీ అతిపెద్ద వ్యక్తిత్వం స్వప్నంలో, సంకల్పంలో కూడా సంపూర్ణ పవిత్రత ఉండాలి. ఈ పవిత్రతతో పాటు ముఖము మరియు నడవడికలో ఆత్మికతకు చెందిన వ్యక్తిత్వం ఉండాలి. మీ ఈ వ్యక్తిత్వంలో సదా ఉంటే సేవ స్వతహాగా జరుగుతుంది. సేవ జరగాలి, దాని వెనక పరిగెత్తాల్సిన అవసరం లేదు. మనం ప్యూరిటీ యొక్క రాయల్టీని, ప్యూరిటీ యొక్క పర్సనాలిటీని పెట్టుకుంటే అదే సేవ స్వతహాగా జరుగుతుంది. ముఖం ద్వారా, గుణాల ద్వారా సేవ జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.